నమస్తే అండి అందరికీ. మనం మన చుట్టుపక్కల గమనించినట్లయితే చాలా వరకు మంచి కన్నా చెడుకే ఎక్కువ ప్రాధాన్యత కనపడుతుంది. దీనికి ముఖ్య కారణం ఒక రకంగా తల్లిదండ్రుల పెంపకం లోపమైతే, మరో రకంగా రకరకాల కుటుంబ పరిస్థితులు కూడా దీనికి కారణమవుతున్నాయి. మంచి అనేది అసలు లేదని కాదు, కానీ ఏదో చంద్రునికో నూలు పోగులా కనిపిస్తుంది సమాజంలో. ముఖ్యంగా ఏదైనా ఒక చెడ్డ పని కానీ నేరం కానీ చేసేటప్పుడు దాని పర్యవసానాల గురించి ఆలోచన చేయడం అనేది చాలా ముఖ్యం. ఈ ఆలోచన లేకుండా మనిషికి ఏది అనిపిస్తే అది చేస్తూ బంగారం లాంటి కుటుంబాలని, తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు కొందరు. ఒక్కోసారి ఆ పర్యవసానాలకి జైలు పాలవడం కూడా జరుగుతుంది. కొంతవరకు చట్టాల గురించి, తప్పులకు విధించే శిక్షల గురించి కానీ తెలుసుకున్నట్లయితే వీటి నుండి కొంతవరకు తప్పించుకోవచ్చు. ఈరోజు కొంత ప్రాథమిక చట్టాల గురించి మనం తెలుసుకుందాం. చట్టాలు అనేవి ముఖ్యంగా రెండు రకాలండి రాజ్యాంగం ప్రకారం. అవి ఒకటి సివిల్ చట్టాలు, రెండు క్రిమినల్ చట్టాలు. ఈ సివిల్ చట్టాలు అంటే ఏంటంటే భూ తగాదాలు, ఆర్థిక తగాదాలు, కంపెనీ లావాదేవీలు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ సివిల్ చట్టాల పరిధిలోకి వస్తాయి. రెండవది క్రిమినల్ చట్టాలు. నేరపూరిత చర్యల ద్వారా చట్టాన్ని అతిక్రమించు వ్యక్తులను శిక్షించే వ్యవస్థ గురించి ఈ క్రిమినల్ చట్టం అనేది తెలియజేస్తుంది. ఈ క్రిమినల్ చట్టంలో మూడు రకాలుగా ఉన్నాయండి. ఒకటి సబ్స్టాంటివ్ లా, దీన్నే పీనల్ లా అంటారు. రెండవది ప్రొసీజరల్ లా, మూడవది ఎవిడెన్షియరీ లా. ఈ సబ్స్టాంటివ్ లాలో మనం తెలుసుకున్నట్లయితే ఏముంటాయి అంటే, చట్టంలో నిషేధించబడిన చర్యలు లేక నేరాలు చేసేవారికి ఎటువంటి శిక్షలు విధించాలో నిర్ణయిస్తుందన్నమాట. ఉదాహరణకు హత్య చేయడం, దొంగతనం చేయడం, మానభంగం చేయడం, ఇలాంటి వారికి ఇవి చేసినప్పుడు ఎలాంటి శిక్షలు అనేది ఈ సబ్స్టాంటివ్ లా ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీనిలో భారతీయ శిక్షా స్మృతి సాక్ష్యాధార చట్టము, అలాగే ప్రత్యేక మరియు స్థానిక చట్టాలని రెండు రకాలుగా ఉన్నాయి. ఈ ఐపీసీలో రూపొందించబడినటువంటి విషయాలు ఏంటి అంటే, ఒకటి నేరాల నిర్వచనము, వాటికి శిక్షలు, అలాగే వాటికి ఉండేటువంటి మినహాయింపులు. రెండవది శాంతి భద్రతలకు సంబంధించినటువంటి నేరాలు. మూడవది శారీరక నేరాలు. నాలుగవది ఆస్తి సంబంధిత నేరాలు.
నెక్స్ట్ మనం చెప్పుకున్నటువంటి మూడు చట్టంలోని రకాలలో రెండవది నేర విచారణ స్మృతి. దీన్నే క్రిమినల్ ప్రొసీజర్ లా అని పిలుస్తాం. ఈ క్రిమినల్ ప్రొసీజర్ లా ప్రకారము చట్టాలు అమలుపరిచే పద్ధతిని తెలుపుతుంది ఈ క్రిమినల్ ప్రొసీజర్ లా అనేది. అంటే అరెస్ట్ ఎలా చేయాలి, సోదా ఎలా చేయాలి, నేర పరిశోధన ఎలా చేయాలి ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేసినప్పుడు అనేటువంటి అంశాలు మనం ఈ నేర విచారణ స్మృతి నుండి తెలుసుకోవచ్చు. మూడవది భారతీయ సాక్ష్యాధార చట్టం. ఒక వ్యక్తి నేరం చేసినప్పుడు సాక్ష్యాధారాలతో ఆ నేరస్తుడి యొక్క నేరాన్ని నిరూపించడమే ఈ సాక్ష్యాధార చట్టం తెలుపుతుంది. ఉదాహరణకు ఎలాంటి సాక్ష్యం కోర్టులో చెల్లుబాటు అవుతుంది, కోర్టులో సాక్ష్యాధారాల నిరూపణ ఎలా చేయాలి అనేవి దీని నుంచి మనం తెలుసుకోవచ్చు. ఇక స్థానిక మరియు ప్రత్యేక చట్టాల గురించి చెప్పుకుంటే అవి ఎప్పుడు చేస్తారు అంటే ప్రజల అవసరాల దృష్ట్యా మారుతున్న కాలానికి అనుగుణంగా నేరాలను అరికట్టడానికి ఐపీసీలోని నేరాలు శిక్షల కంటే ఆధునిక చట్టాలు అవసరమైనప్పుడు రూపొందించేవి. వాటిని ప్రత్యేక చట్టాలు అంటారు. ఈ ప్రత్యేక చట్టాల్లో మనకి ఉదాహరణకు చెప్పుకుంటే వరకట్న నిషేధ చట్టము, ఇది నైన్టీన్ సిక్స్టీ వన్లో చేయడం జరిగింది. ఇది ఒక స్థానిక చట్టం. అలానే సమాచార హక్కు చట్టము, ఇది టూ థౌజండ్ ఫైవ్లో చేయడం జరిగింది. మూడవది గృహహింస నిరోధక చట్టము, ఇది టూ థౌజండ్ ఫైవ్లో చేయడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడైతే ప్రత్యేక పరిస్థితుల్లో చట్టాలు అవసరమవుతాయో అలా ఈ ప్రత్యేక చట్టాలను రూపొందించడం జరుగుతుందన్నమాట. సో ఇవండి ప్రైమరీగా మనం తెలుసుకోవాల్సిన చట్టాల గురించి.